నమస్తే. పవిత్రతకు ప్రతీకగా నిలిచిన ధర్మస్థలం నేడు పాపాల పుట్టగా పేలుతోందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. శతాబ్దాల చరిత్ర కలిగిన తీర్థక్షేత్రం ఇప్పుడు వందలాది మృతదేహాల ఆరోపణలతో వార్తల్లో నిలిచింది. లైంగిక దాడులు, హత్యలు, శవాల్ని పూడ్చేయడం ఇవన్నీ నిజమా లేక కుట్ర? ధర్మస్థలిలోని చీకటి కోణాన్ని దర్యాప్తు వెలికితీస్తుందా? ధర్మస్థలి ఇది ఒక కర్ణాటకే కాదు, దక్షిణ భారతదేశానికే ఒక పవిత్రతను ప్రతిబింబించే తీర్థక్షేత్రం. శ్రీ మంజునాథేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకునేందుకు ప్రతి ఏటా లక్షలాది భక్తులు తరలి వస్తూ ఉంటారు. ధర్మ మార్గానికి మార్గదర్శకమైన స్థలంగా భావిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ క్షేత్రం అనుమానాల అగ్నిలో దహించుకుపోతోంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థలిలో ఓ పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసినటువంటి ఓ వ్యక్తి దశాబ్దం పాటు మౌనం పాటించి చివరకు రెండు వేల ఇరవై నాలుగులో తిరిగొచ్చి చేసిన ఫిర్యాదు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. వందకు పైగా మృతదేహాల్ని తాను స్వహస్తాలతో పాతిపెట్టానని, అవి లైంగిక దాడి, హత్యల కారణంగా బలైన మహిళలు, బాలికల శవాలని ఆరోపించాడు. ఈ శవాల్లో ఒకటి తన కుటుంబంలోని బాలికదే కూడా ఉండొచ్చని బాంబు పేల్చాడు. అంతేనా, తాను చేసిన వాటి పట్ల పశ్చాత్తాపంతో కొన్ని అస్థిపంజరాలను తవ్వి మరీ వాటిని పోలీసులకు సాక్ష్యంగా అందించాడు అతను. ఆరోపణల్లోని తీవ్రతను చూస్తే ఇది మామూలు క్రిమినల్ కేసు కాదని, చాలా లోతుగా ఉన్న చీకటి వ్యవహారం అని అర్థమవుతోంది. ధర్మస్థలి ఆలయానికి సంబంధం ఉన్న ముఖ్యుల పాత్ర ఉన్నట్లుగా స్పష్టమైన ఆరోపణలున్నాయి. పీఠంతో సంబంధం ఉన్న వారిపై ఆరోపణలు రావడంతో దేశం ఒక్కసారిగా షాక్కు గురైంది. అధికారాన్ని వినియోగించుకుని లైంగిక దాడులు, హత్యలు చేసి నేరాలను దాచిపెట్టారనే ఆరోపణలున్నాయి. నాడు తాను బెదిరింపులకు లొంగి పాపం చేశానని తాజాగా బాధితుడు చెబుతున్నాడు. పశ్చాత్తాపంతో బయటకొచ్చి అసలు విషయాల్ని వెలుగులోకి తెస్తున్నానన్నాడు. సిట్ దర్యాప్తుతో ఈ కేసు కొత్త మలుపు తీసుకుంటోంది. కేసు పెద్ద ఎత్తున చర్చనీయాంశం కావడంతో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పందించారు. డీజీపీ ప్రణవ్ మహంతి నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ నియమించారు. ప్రస్తుతం శవాల తవ్వకాలు, ఫోరెన్సిక్ పరీక్షలు, డిఎన్ఏ అనాలిసిస్ ఇవన్నీ మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఘటనకు సంబంధించి అసహజ మరణాలపై విచారణ చేయాలని కోరుతూ మహిళా కమిషన్ చైర్పర్సన్ నాగలక్ష్మి ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు లేఖ రాశారు.